Hi guys, hope you all are doing good. So ఈరోజు మనం ఐసిటి నోషన్ జర్నల్, చాలామంది అడిగారు బ్రదర్ జర్నల్ ఎట్లా చేయాలి ట్రేడ్స్ అని. సో నోషన్ జర్నల్లో మనం ఆల్రెడీ ఒక ఒక ఫార్మాట్ ఉంది, ఒకరు క్రియేట్ చేసింది, దాన్ని మనం యూజ్ చేసుకొని మన జర్నల్ ఎలా చేయాలి, అది ఒక best journal, best I C T journal. So ఆ జర్నల్ మనం చూద్దాం. ఓకే, సో ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే నోషన్ నోషన్కి వెళ్ళాలి. ఓకే, నోషన్ వెళ్ళి మీరు మీ నోషన్ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ టెంప్లెట్స్ ఉన్నాయి కదా, ఇక్కడ ఈ టెంప్లెట్స్ ఆప్షన్ ఉంది కదా, ఈ టెంప్లెట్ ఆప్షన్లో క్లిక్ చేస్తే ఇక్కడ మీకు సెర్చ్ ఆప్షన్ వస్తుంది. ఇక్కడ ఈ సెర్చ్ ఆప్షన్ దగ్గర ట్రేడింగ్ జర్నల్ ట్రేడింగ్ జర్నల్ అని టైప్ చేస్తే మీకు free trading journals, paid trading journals, premium trading journals వస్తాయి అన్ని. సో ఇందులో మనం ఫస్ట్ సెలెక్ట్ చేసుకోవాల్సింది స్లోగా అవుతుంది. ఇక్కడ ఫస్ట్ ఉంది కదా trading journal four point nine rating free అని. సో ఇది మనకు కావాల్సిన journal. Okay, traders master journal ఉంది కదా ఇది. ఓకే, సో ఇది సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఈ సెలెక్ట్ చేసుకున్న తర్వాత దీన్ని మనం యూజ్ చేయాలంటే దీన్ని ఫస్ట్ మనం మన నోషన్లోకి యాడ్ చేసుకోవాలి. ఓకే, ఇక్కడ యాడ్ అగైన్ ఉంది కదా, సో ఈ యాడ్ అగైన్ దగ్గర మనం క్లిక్ చేస్తే ఇది మన నోషన్కి యాడ్ అయిపోయింది. సో ఇది ఇప్పుడు ప్రాసెస్లో ఉంది, యాడ్ అవుతుంది ఇక్కడ. ఓకే, ఇది నా personal trading journal. Okay, so ఇప్పుడు ఇది కంప్లీట్గా యాడ్ అయిన తర్వాత మనకి ఇందులో ఎట్లా ఎడిట్ చేసుకోవాలనేది చూద్దాం. సో ఓకే, యాడ్ అయిపోయింది. ఇక్కడ యాడ్ అయిపోయిన తర్వాత మీకు టెంప్లెట్ is ready అని ఒక ఇది వస్తుంది నోటిఫికేషన్. సో ఇక్కడ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఇక్కడ మీరు ఇది ఈ జర్నల్ మీద క్లిక్ చేస్తే ఓకే ఇది ఇట్లా వస్తుంది. ఇందులో మనకి చాలా ఆప్షన్స్ ఆల్రెడీ ఫ్రీగా ఎడిట్ చేసి ఇచ్చారు. ఓకే, ఇందులో మనం ట్రేడ్ జర్నల్ చేసుకోవడానికి ప్రతి ట్రేడ్, ఓకే ఇక్కడ సిస్టంలో ఇక్కడ మన ఒకవేళ ప్రాప్ ఫర్మ్ అకౌంట్ చూస్ చేసుకుంటే different different prop firms, live అకౌంటా, back test అకౌంటా, లేకపోతే ఎవాల్యుయేషన్ అకౌంటా. ఓకే, సో ఇవన్నీ మీరు ఒకే దగ్గర అంటే ఒకే నోషన్ టెంప్లెట్లో యూజ్ చేసుకోవడానికి ఇది చా బెస్ట్. ఒకవేళ మీరు బ్యాక్ టెస్ట్ చేస్తే మీ బ్యాక్ టెస్ట్ డేటా అంతా ఒక దగ్గర, okay, and news, weekly planner అన్ని అన్ని ఒకటే దగ్గర ఉంటాయి. ఓకే, ఇక్కడ జర్నల్లో ఇక్కడ మీకు అన్ని ఐసిటి బెస్ట్ ఐసిటి జర్నల్ అనమాట. ఇక్కడ మీకు అన్ని న్యూస్ ఇంపాక్ట్ కావచ్చు, మీ నరేటివ్, బయాస్, స్కాల్ప్ ట్రేడా, డే ట్రేడా, స్వింగ్ ట్రేడా, okay, session, okay, already pre defined edit చేసి ఉంచారు. ఇందులో మీ కాన్ఫిడెన్సెస్, orederblock కావచ్చు, fvg కావచ్చు, rejection block, S M T, okay, so ఇవన్నీ.
So S L pips ఇవన్నీ ఆల్రెడీ సెట్ చేసి ఉంచారు. మీకు కావాల్సినట్టు మళ్ళీ మీరు ఎడిట్ చేసుకోవచ్చు. ఓకే, ఒకవేళ ఒకవేళ మీకు ఇక్కడ సపోజ్ ఇక్కడ మీకు ఆర్డర్ బ్లాక్ కాకుండా మీకు ఇక్కడ fvg లేదనుకోండి సపోజ్, సో ఇక్కడ మనకి fvg అని టైప్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ మీరు fvg అని టైప్ చేస్తే మీకు fvg అని టైప్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు ఇందులో. ఓకే రైట్, సో అలాగన్నమాట. ఇప్పుడు ఇక్కడ మీకు fvg అని వస్తుంది. సో ఇట్లా మీరు ఎడిట్ చేసుకోవచ్చు దీన్ని, మీకు అవసరం లేని తీసేసి అవసరం ఉన్నాయి మీరు ఇందులో ఇన్సర్ట్ చేసుకోవచ్చు. ఓకే, ఇది best I C T trading journal. Okay, ఇప్పటి వరకు నేను చూసిన దాంట్లో. So use it and take care. Thank you.